ఈ వీడియో మీ ముందుకు యాదృచ్ఛికంగా రాలేదు సింహరాశి సోదరులారా. ఈ సమయంలో మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు, మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలు, ఎవరో మీకు హాని చేయాలని ప్రయత్నిస్తున్న సూచనలు, ఆల్ ఇవన్నీ మీ జీవితంలో ఒక ముఖ్యమైన హెచ్చరికగా ఈ వీడియో మీకందుతోంది. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే దేవుడే మీకు ముందస్తు సంకేతమిస్తున్నాడు అని అర్థం. అందుకే ఈ వీడియో మొదలయ్యే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. మీరు ఇంకా ఈ ఛానల్కు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే ఇలాంటి నిజమైన జాతక ఫలితాలు, హెచ్చరికలు, రక్షణ సూచనలు ప్రతిరోజు మీకు అందాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ ఈ ఛానల్కు బలమివ్వడమే కాదు, మీలాంటి ఎంతోమంది సింహరాశి వారికి ఈ సమాచారం చేరేలా చేస్తుంది. మీ రక్షణ కోసం, మీ కుటుంబ శాంతి కోసం, మీ భవిష్యత్తు మంచి కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఫిబ్రవరి ఒకటి మరియు రెండు తారీఖుల్లో సింహరాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయమిది. సాధారణంగా మీకుండే ధైర్యం, నాయకత్వ లక్షణాలు ఈ రోజుల్లో కొంచెం అధిక విశ్వాసంగా మారే అవకాశముంది. అదే మీకు బలహీనతగా మారుతుంది. ముఖ్యంగా మీ పరిచయ వర్గంలో లేదా కుటుంబంలో ఉన్న ఒక ముసలి మహిళ మాటలను గుడ్డిగా నమ్మడం వల్ల అనుకోని సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆమె చెప్పే సలహాలు బయటకు ఎంతో మంచిగా, మీ మేలు కోసమే అన్నట్టుగా అనిపించినా ఆ మాటల వెనుక దాగి ఉన్న ఉద్దేశాలను మీరు గమనించలేకపోవచ్చు. ఈ కారణంగా చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారడం, మీ పేరు ప్రతిష్టకు భంగం కలగడం లేదా మనసుకు తీవ్ర బాధ కలగడం జరిగే అవకాశముంది. కాబట్టి ఈ రెండు రోజులు సింహరాశివారు ఎవరి మాటలతోనూ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించి అడుగులు వేయడం చాలా అవసరం. అలా చేస్తే పెద్ద అపాయం తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి ఒకటి మరియు రెండు తేదీల్లో సింహరాశివారి జీవితంలో మాటల వల్ల కలిగే అపాయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక ముసలి మహిళ ద్వారా చెప్పబడే మాటలు, సూచనలు లేదా మధ్యవర్తిత్వం మీకు నష్టాన్ని తీసుకువచ్చే అవకాశం ఉంది. ఆమె ఒకరి దగ్గర ఒకలా, మరొకరి దగ్గర మరోలా మాట్లాడడం వల్ల మీ గురించి తప్పు అభిప్రాయాలు ఏర్పడే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. దీనివల్ల కుటుంబంలోనూ సన్నిహితుల మధ్యనూ అనవసరమైన అపార్థాలు, మనస్పర్ధలు పెరిగే ప్రమాదముంది. మీరు నిజంగా తప్పు చెయ్యకపోయినా ఆమె మాటల వల్ల మీరు దోషిగా కనిపించే పరిస్థితి రావచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువగా మాట్లాడటం కంటే మౌనంగా ఉండటం, అవసరం లేని వివరణలు ఇవ్వకుండా ఉండటం మీకు రక్షణగా మారుతుంది. ముఖ్యంగా రహస్య విషయాలు, వ్యక్తిగత సమస్యలను ఎవరికీ చెప్పకుండా జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. సహనం, సంయమనం పాటిస్తే ఈ కాలాన్ని సింహరాశివారు సురక్షితంగా దాటగలుగుతారు.
ఫిబ్రవరి ఒకటి మరియు రెండు తేదీల్లో సింహరాశివారి ఆర్థిక విషయాల్లో ప్రత్యేకమైన జాగ్రత్త అవసరం కనిపిస్తోంది. ముఖ్యంగా ఒక ముసలి మహిళ ద్వారా డబ్బు, ఆస్తి, అప్పు లేదా లావాదేవీల విషయంలో తప్పుదారి పట్టించే మాటలు వినిపించే సూచనలున్నాయి. ఆమె నీ మేలు కోసం అన్నట్టుగా చెప్పే సలహాలు చివరకు మీకు నష్టాన్ని మిగిలించే అవకాశం ఉంది.
ఈ సమయంలో ఎవరైనా డబ్బు అడిగినా, పెట్టుబడుల గురించి మాట్లాడినా లేదా పాత బాకీలు గుర్తుచేస్తూ ఒత్తిడి తీసుకొచ్చినా వెంటనే నిర్ణయం తీసుకోకండి. సింహరాశివారు సహజంగా దయగల హృదయంతో ఉంటారు కాబట్టి ఎదుటివారి పరిస్థితి చూసి కరిగిపోతారు. అదే మీకు బలహీనతగా మారే అవకాశం ఉంది. ఈ రెండు రోజులు డబ్బు విషయంలో భావోద్వేగాలకు లోను కాకుండా లెక్కలతో, ఆధారాలతో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా పెద్దవాళ్ల మాటలు కాబట్టి అన్నింటినీ నిజమని నమ్మకుండా మరోసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అపాయం తప్పించుకోవచ్చు. ఆర్థిక స్థిరత్వం కోసం ఈ కాలంలో మౌనం, సహనం చాలా అవసరం.
ఫిబ్రవరి ఒకటి మరియు రెండు తేదీల్లో సింహరాశి వారి జీవితంలో భావోద్వేగాల పరంగా అత్యంత సున్నితమైన దశ మొదలవుతుంది. ఈ సమయంలో మీ గతంలో జరిగిన సంఘటనలు, మీరు నమ్మిన వ్యక్తులు, మీరు గౌరవించిన పెద్దలు ఆల్ ఒక్కసారిగా మీ మనసులో తిరుగుతాయి. ముఖ్యంగా ఒక ముసలి మహిళ ద్వారా గతంలో మీకు జరిగిన మానసిక గాయాలు మళ్లీ గుర్తుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఆమె మాటలు, చూపులు, ప్రవర్తన అన్నీ బయటకు చాలా అమాయకంగా కనిపించినా లోపల మాత్రం మీ మనోధైర్యాన్ని క్రమంగా దెబ్బతీయగల శక్తి కలిగి ఉంటాయి. మీరు ఎంత సూటిగా, నిజాయితీగా వ్యవహరించినా ఆమె మాత్రం మీ బలహీనతలను గమనించి వాటిని ఆయుధంగా మార్చే సూచనలు ఉన్నాయి. ఈ రెండు రోజులు ఆమె ద్వారా మీపై అనవసరమైన ఒత్తిడి, భావోద్వేగ బ్లాక్మెయిల్ లేదా నీవల్లే ఇలా జరిగింది అన్నట్టుగా తప్పునెట్టే ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంది. ఇది సింహరాశి వారికి లోపల తీవ్ర కలవరం, ఆత్మవిశ్వాస లోపం, నిద్రలేమి వరకు తీసుకువెళ్లవచ్చు. మీరు సాధారణంగా బలంగా కనిపించినా ఈ సమయంలో లోపల మాత్రం తీవ్రంగా పోరాడుతుంటారు. ముఖ్యంగా కుటుంబ గౌరవం, పెద్దల మాట అన్న భావన వల్ల మీరు ఎదురు తిరగలేక మౌనంగా భరించే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ గుర్తుంచుకోవాల్సిందేమిటంటే ప్రతి పెద్దవారి మాట సత్యం కాదు, ప్రతి కన్నీటి వెనుక నిజముండదు. ఈ రెండు రోజులు మీరు మీ మనసును కాపాడుకోవడం చాలా ముఖ్యము. అనవసరమైన వాదనలు, వివరణలు ఇవ్వకుండా మౌనంగా దూరంగా ఉండడం మీకు రక్షణగా మారుతుంది. దేవుడిపై విశ్వాసం పెంచుకొని మీ అంతర్గత శక్తిని గుర్తు చేసుకుంటే ఈ మానసిక అపాయం నుంచి మీరు బయటపడగలుగుతారు. సింహరాశివారు ఈ దశను జాగ్రత్తగా దాటితే తరువాత కాలంలో ఆ మహిళ అసలు రూపం బయటపడే అవకాశం కూడా ఉంది.
ఫిబ్రవరి ఒకటి మరియు రెండు తేదీల్లో సింహరాశి వారి జీవితంలో ఒక కీలకమైన మలుపు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది బయటకు సాధారణంగా కనిపించినా లోపల మాత్రం మీ భవిష్యత్తు దిశను మార్చే శక్తి కలిగిన సమయం. ముఖ్యంగా ఒక ముసలి మహిళ ద్వారా ఏర్పడే పరిస్థితులు మీ సహనాన్ని, మీ నిర్ణయ సామర్థ్యాన్ని తీవ్రంగా పరీక్షించబోతున్నాయి. ఆమె మాటలు కేవలం వ్యక్తిగత స్థాయిలోనే కాకుండా మీ పేరు, మీ గౌరవం, మీ సంబంధాలపై కూడా ప్రభావం చూపేలా ఉండే అవకాశం ఉంది. నీకు మేలు కావాలనే చెబుతున్నాను అన్నట్టుగా చెప్పే ప్రతి మాట వెనుక ఒక రహస్య ఉద్దేశం దాగి ఉండే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఎంత మంచివారిగా, సహనంతో, న్యాయంగా వ్యవహరించినా కూడా ఆమె మాత్రం మీ మంచితనాన్ని మీ మీదే తిరగబెట్టే ప్రయత్నం చేయవచ్చు. మీ గతంలోని కొన్ని సంఘటనలను వక్రీకరించి చెప్పడం, మీ మాటలను తప్పుగా అర్థం చేసుకున్నట్టుగా నటించడం లేదా ఇతరుల ముందు మీ ప్రతిష్టను తగ్గించేలా సూచనలు చేయడం జరిగే అవకాశం ఉంది. దీనివల్ల
సింహరాశివారు లోపల తీవ్రంగా మానసికంగా కుంగిపోయే పరిస్థితి రావచ్చు. నేను ఇంత నిజాయితీగా ఉన్నా ఎందుకిలా జరుగుతోంది అనే ప్రశ్న మీ మనసులో పదే పదే తిరుగుతుంది. కానీ ఈ దశలో మీరు గుర్తించుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, ఇది శాశ్వతమైన నష్టం కాదు. ఇది మీకొచ్చిన ఒక పరీక్ష మాత్రమే. ఈ రెండు రోజులు మీరు ఎలాంటి ప్రతీకార భావంతోనూ స్పందించకుండా న్యాయాన్ని కాలానికే వదిలేయడం చాలా అవసరం. అనవసరంగా మీ మనసులో బాధను పెంచుకోకుండా దేవుడిపై విశ్వాసం పెట్టి మీ ఆత్మబలాన్ని కాపాడుకుంటే ఈ అపాయం మెల్లగా తగ్గిపోతుంది. ముఖ్యంగా ఈ కాలంలో మీరు ఎవరి దగ్గర మీ అంతరంగ విషయాలు చెప్పకూడదు. ఎవరి సలహాతోనూ జీవిత నిర్ణయాలు తీసుకోకూడదు. మౌనం, దూరం, ఆత్మపరిశీలన ఇవే మీకు రక్షణగా మారతాయి. ఈ దశను మీరు ధైర్యంగా దాటితే రాబోయే కాలంలో అదే ముసలి మహిళ యొక్క నిజస్వరూపం బయటపడడం, మీ మీద ఉన్న అపవాదులు తొలగిపోవడం కూడా జరుగుతుంది. ఇది సింహరాశి వారికి ఒక హెచ్చరిక మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక మేల్కొలుపు కూడా.
సింహరాశి సోదరులారా, ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాటను మీరు శ్రద్ధగా విన్నట్లయితే మీ జీవితంలో జరుగుతున్న కొన్ని సంఘటనలకు ఇప్పుడు స్పష్టత వచ్చి ఉంటుంది. కొన్నిసార్లు మనం మౌనంగా భరిస్తున్న బాధలే లోపల లోపల మనల్ని బలహీనులను చేస్తాయి. కానీ గుర్తుంచుకోండి, మీరు బలహీనులు కాదు, మీరు పరీక్షలో ఉన్నారు అంతే. ఈ వీడియో మీకొక హెచ్చరికగా, ఒక రక్షణ కవచంలా మీ ముందుకు వచ్చింది. మీరు ఈ సూచనలను పాటిస్తే ఎలాంటి అపాయమైనా తప్పించుకునే శక్తి మీలోనే ఉంది. ఈ చివరి మాటగా నేను చెప్పేదేమిటంటే, మీరు ఒంటరిగా లేరు. ఇలాంటి నిజమైన జాతక హెచ్చరికలు, ఆధ్యాత్మిక మార్గదర్శకాలు, జీవితానికి ఉపయోగపడే సందేశాలు ఇంకా మీకు కావాలంటే ఇప్పుడే ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ ఒక మంచి శక్తిని పంచుతుంది. ప్రతి సబ్స్క్రైబ్ మరో మనసుకు రక్షణగా మారుతుంది. దేవుడి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలి. మీ జీవితంలో శాంతి, భద్రత, విజయాలు నిలకడగా ఉండాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలాంటి సింహరాశి వారికి కూడా ఇది చేరేలా షేర్.